Hi, welcome to Aadhan T V. నేను మీ రాధాని. ఈరోజు రెండు సినిమాలు, పెద్ద సినిమాలు రిలీజ్ అయినాయి. ఒకటి ఘాటి, రెండు మదరాసి. ఈ మదరాసి సినిమా డబ్బింగ్ కాబట్టి దాని తర్వాత చెప్పుకుందాం. ముందు తెలుగు సినిమా గురించి మాట్లాడదాం. ఈ రెండు సినిమాలు ఇతివృత్తం ఏంటంటే, ఒకటి గన్ కల్చర్, ఇంకొకటి గంజాయి కల్చర్. గంజాయిలో ఇన్ని రకాలు ఉంటాయా అని ప్రపంచానికి తెలియజేశారు ఘాటి సినిమా డైరెక్టర్. అంటే ముందు ఘాటి గురించి మాట్లాడుకుందాం. అనుష్క చాలా కాలం తర్వాత తెలుగు తెరపైన కనిపించిన ఓ స్వీటీ. ఆ అమ్మాయి నటనలో గాని, ఆ అమ్మాయి అనుష్క యాక్టింగ్ లో గాని చాలా స్వీటీగా ఉంది. అంటే వయసు మీద పట్టడం కనిపించింది. ఇక హీరోగా పాత హీరో ప్రభు గారి అబ్బాయి విక్రమ్ ప్రభు అని ఆ అబ్బాయిని తెచ్చారు. విలన్స్ అంటే సినిమా ఇంటర్వెల్ లోనే హీరోని చంపేశారు. తర్వాత జరిగే స్టోరీ అంటే గంజాయిలో నాలుగు రకాలు, శీలావతి అని ఒక గంజాయి రకం టాప్ మోస్ట్ అని, ఆ గంజాయిని ఎలా సప్లై చేయొచ్చో ఘాటీల ద్వారా, కొండల ద్వారా దింపటానికి ఈ ఘాటీ స్టోరీని ఎన్నుకున్నారు. ఫైనల్కి ఇదంతా గంజాయి అనేది జనాలను పాడు చేస్తూ మనం బ్రతకడం అనవసరం, మనం జనం కోసం బతుకుదాం. ఘాటీ అంటే జనం మెప్పు పొందాలి. అలాగే ఈ గంజాయి అంతా వదిలేసి అని లాస్ట్ లో చిన్న మెసేజ్ ఇచ్చారు. ఇది ఘాటీ క్లుప్తంగా చెప్పాలంటే గంజాయి మీద కథ. ఆ తన భర్తను చంపేసిన వాళ్ళ మీద తను ప్రతీకారం ఎలా తీసుకుంది అనేది కథలో చాలా క్లుప్తంగా. జగపతి బాబు ఒక ఇన్స్పెక్టర్ సిఐ రోల్ చేశారు. ఆయన అస్తమాను తింటూనే మాట్లాడుతుంటారు. ఏదేమైనా నాకైతే నిరాశపరిచింది ఈ సినిమా. మీకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ ఘాటి సినిమా ఘాటుగా లేదు. గంజాయి గురించి చెప్పారు కాబట్టి అంత నచ్చలేదు. ఇక మద్రాసి, మద్రాసి అనే పట్టణంలో గన్ కల్చర్ తీసుకురావాలని ఒక ముఠా చేసే కుట్రని బయట పెట్టడానికి ఎన్నుకున్న కథే ఈ మద్రాసి. ఇందులో శివకార్తికేయన్ అంటే ఏం చేసినా మన మద్రాసు ప్రశాంతమైన వాతావరణం తమిళనాడు. ఈ తమిళనాడులో గన్ కల్చర్ రాకూడదని చెప్పి ఒక ఎన్ఐఏ చేస్తున్న యుద్ధానికి శివకార్తికేయన్ తోడ్పడి తన లవర్ని కాపాడుకోవటానికి చేసే యుద్ధం మద్రాసి. అలాగే ఘాటీలో కూడా తన భర్తని చంపిన వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవటానికి అనుష్క. ఇక్కడ గంజాయి, గన్ను, గళ్ళు ముగ్గురు ప్రధానమాట, మూడు జీలు. ఇందులోనూ ఒక గర్ల్ ఫ్రెండ్ కోసం, అందులోనూ ఒక గర్ల్ తన భర్త కోసం ఇలా చేశారు. కానీ మద్రాసిలో లాస్ట్ లో ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. సమాజం అంతా నా వాళ్లే అనుకో, నువ్వు ఎదుటి వాళ్ళ దగ్గర ఏం కోరుకుంటున్నావో నువ్వు అది ఇవ్వటానికి ట్రై చేయి. అందరూ నా వాళ్లే అనుకో, అందరు పిల్లలు బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి. అలా అనుకునే రోజు సమాజం చాలా బాగుంటుంది. ఈ కుల మతాలు ద్వేషాలు ఏమీ ఉండవని చిన్న మెసేజ్ ఇచ్చారు. సినిమాలు రెండు ఎంతకంత అలా ఉన్నా మెసేజ్లు మాత్రం మంచి ఇచ్చారు. ఏది ఏం చేసినా మంచి మెసేజ్ తోటి వచ్చింది మద్రాసి, ఘాటి. ఈ రెండు బాక్స్ ఆఫీస్ దగ్గర నా ఒపీనియన్ ప్రకారం డమాలన్నాయి. కానీ ప్రజలు అందరి ఒపీనియన్ తీసుకోవాలి కాబట్టి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.